అందరికీ నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, ఈ రోజు అయితే స్టాక్ క్లియరెన్స్ డ్రెస్సులు అలాగే చీరలు చూపిస్తున్నా. ఇక మన దగ్గర డ్రెస్సులు చీరలే కాదు, ఇక చూడండి మీరు రీసేల్ చేసుకోవాలనుకుంటే వాళ్ళకి నల్ల పూసల గొలుసులు ఇదిగోండి, ఇవన్నీ అవే నల్ల పూసల దండలు ఉన్నాయి, చౌకర్లు ఉన్నాయి, మాటీలు ఇలా అన్నీ ఉన్నాయి. వాట్సాప్లోకి వచ్చి నేను పెట్టు, మీరు గ్రూప్లో జాయిన్ చేస్తా, కావాలంటే వాట్సాప్లోకి వచ్చేయండి. మీరు అన్నీ కూడా ఇవి మీరు రీసేల్ చేసుకోవచ్చు, మీరు పెట్టుబడి లేకుండా కూడా రీసేల్ చేసుకోవచ్చు. మీరు వాట్సాప్ స్టేటస్లలో పెట్టుకొని కూడా రీసేల్ అనేది చేసుకోవచ్చు. ప్రతిదండి, ఏ బిజినెస్ అయినా చేసుకోండి. సో మీ అందరికీ యూజ్ అవ్వాలని ఇవన్నీ చేస్తున్నా అండి. ఇవన్నీ నేను మీకు ఇస్తున్న మంచి ఆఫర్లో రీసేల్ చేసుకోండి. మంచిగా ఇంట్లో కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ లానే ఇంట్లోనే కూర్చొని చక్కగా మీ స్టేటస్లో అలా పెట్టుకొని ఇవన్నీ సేల్ చేసుకోండి. ఇవన్నీ పెడతాను. వాట్సాప్లోకి వచ్చి గ్రూప్లో జాయిన్ చేయమని కామెంట్ పెట్టండి, మెసేజ్ పెట్టండి నాకు. అలాగే మన దగ్గర రెడీమేడ్ బ్లౌజులు, వాటితో పాటు రెడీమేడ్ బ్లౌజులు అండి. ఇప్పుడు చూడండి రకరకాల మోడల్స్ వస్తున్నాయి. రెడీమేడ్ బ్లౌజులు చక్కగా స్ట్రెచ్ అయ్యేవి అవి ఉన్నాయి మీరు పెట్టుకోవడానికి. అలాగే డ్రెస్సులు, శారీస్ కూడా ఇప్పుడు చూపిస్తున్నా. ఇదైతే స్టాక్ క్లియరెన్స్ కాబట్టి మీకు చాలా తక్కువలో వస్తుంది. మీరు రీసేల్ చేసుకోవడానికి కావచ్చు, లేదంటే మీకు సింగిల్గా కావాలన్నా ఎట్లా కావాలన్నా తీసుకోండి, ఓకేనా. నా వాట్సాప్ నెంబర్కి వచ్చేయండి, మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని. ఇదైతే డ్రెస్ అండి, పింక్ కలర్. ఇదిగోండి చున్నీ అయితే ఇట్లా వస్తుంది మీకు, టాపు బాటమ్ చున్నీ. Five fifty free shipping అండి. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ అండి, ఇది ఎల్ సైజ్. ఈ డ్రెస్ కూడా ఎల్లేనండి, ఎల్ సైజు. ఇదిగోండి టాపు బాటము అండ్ చున్నీ. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. నేను ఇవన్నీ ఎయిట్ ఫిఫ్టీకి అమ్మిన డ్రెస్సులు అండి. ఎయిట్ ఫిఫ్టీకి ఎయిట్ హండ్రెడ్కి అమ్మిన డ్రెస్సులు ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నా. అస్సలు ఈ ఆఫర్ని ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఇది టూ ఎక్స్ఎల్ అండి. టూ ఎక్స్ఎల్ డ్రెస్ చాలా స్మూత్గా ఉంటుందండి. చున్నీ అయినా ఇగో టాప్ అయినా బాటమ్ అయినా చాలా స్మూత్గా ఉంటుంది. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగో ఇలా ఉంటుంది చున్నీ. ఇదిగోండి చున్నీ ఎక్సెల్ సైజు. ఇదిగోండి top bottom and chunni, top bottom chunni. ఇదిగోండి top six fifty free shipping. ఇది బ్లౌజ్ కొంచెం ఎట్లా వస్తుందని చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా చిన్న చిన్న డాట్స్ వస్తాయి. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి కొంగు.
కొంగు ఇట్లా వస్తుంది, బ్లౌజ్ ఏమో ఇట్లా వచ్చింది. ఫిఫ్టీకి అమ్మిన చీర సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉంది ఇప్పుడు. అసలు మిస్ చేసుకోవద్దు, ఒకటే ఉంది సింగిల్ పీస్. ఈ చీర థౌజండ్ రూపీస్ అండి. థౌజండ్ రూపీస్కి అమ్మిన చీరలు అండి. ఇవి నేసిన చీరలు అండి. చూస్తున్నారు కదా, నేసిన చీరలు. ఇక కొంగులు కూడా ఇవి మంచిగా తీసేసి ముళ్ళు కట్టేసుకోండి. కొంగులు అల్లుకోవచ్చు, మీరు ఎట్లా అంటే అట్లా చేసుకోవచ్చు. ఇది ఏంటంటే బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఇది కొంగు అండి, కొంగు ఇట్లా వచ్చింది. నా శారీ మొత్తం చూపిస్తా. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుందండి, సాఫ్ట్గా. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చిందండి, రన్నింగ్ బ్లౌజే, కొంచెం కలర్ షేడ్ డిఫరెంట్ వచ్చింది. మీరు కావాలంటే ఇది కుట్టించుకోవచ్చు, లేదంటే బార్డర్ కలర్ కూడా వేసుకోవచ్చు. దాంట్లోనే ఇంకో కలర్ కూడా, ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సేమ్ అది ఇది ఒకటే అండి. చాలా స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. చూడండి ఈ శారీ చాలా స్మూత్గా ఉంటాయండి. ఇదంతా కూడా చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్. ఇదిగోండి పళ్ళు, డ్యామేజ్ లేదు, మిస్ప్రింట్ అట్లాంటివి ఏం లేవండి. ఇది స్టాక్ క్లియరెన్స్ అంతే. బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చింది, బార్డర్ కలరే బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇదిగో బ్లౌజ్ బార్డర్ బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. Four fifty free shipping. ఇదిగోండి స్క్రీన్ షాట్ తీసుకోండి. Four fifty free shipping. ఇదొక కలర్ ఉంది, ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి కొంచెం బ్లౌజ్ అనేది కొంచెం క్రాస్గా వచ్చిందండి. సన్నగా ఉండేటోళ్ళకైతే సరిపోతుంది అనుకుంటున్నా, కొంచెం చిన్నగా అనిపిస్తుంది blouse. Six fifty free shipping. Sari two hundred అండి, టూ హండ్రెడ్ ఈ శారీ టూ హండ్రెడ్. వేరే శారీస్ అయినా బుక్ చేసుకుంటే ఇది చేసుకోండి, షిప్పింగ్ ఛార్జీలు అవసరం పడదు. Two hundred, two fifty rupees. అంతే, ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్. Two fifty rupees. Seven హండ్రెడ్కు అమ్మిన చీర ఇది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది, శారీ మొత్తం ఇది. ఓకే, పళ్ళు డిజైన్ చూపించిన చీరలో ఇంకో కలర్, రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇది కలంకారీ ప్రింట్ ఉందండి, మంచి ఇది బ్లాక్ అండి. అంటే డ్యామేజ్లు ఉన్నాయండి, అంతే క్లియరెన్స్ స్టాక్ కదా. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. పైకి పింక్ కలర్లో చిన్న బార్డర్ వచ్చింది, కిందికి వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుందండి. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి పింక్ వచ్చింది బ్లౌజ్. ఇది వచ్చేసి మీకు five fifty rupees free shipping అండి. ఇదిగో చూడండి, ఇది శారీ బేబీ పింక్లో ఉంటుంది ఈ శారీ. దీనికి బ్లౌజ్ అయితే అంత బాగాలేదండి. మీ దగ్గర ఆపోజిట్ బ్లౌజ్ వేసుకోవచ్చు, ఇంకా ఏదైనా వేసుకోవచ్చు. ఓకేనా? బ్లౌజ్ బట్టు బాగాలేదు. So two fifty rupees free shipping. ఎవరికి కావాలన్నా స్క్రీన్ షాట్ ఇలా తీసేసుకొని వాట్సాప్లోకి అయితే వచ్చేసేయండి. ఇంకొకటి అండి, చూసారా శారీ ఎంత బాగుందో, కట్ వర్క్ వచ్చింది ఇక్కడ. దీనికి కూడా బ్లౌజ్ అనేది ఇట్లా అటాచ్ చేసిర్రు కానీ బ్లౌజ్ అంతా బాగాలేదండి. క్లాత్ బ్లౌజ్ క్లాత్ బాగాలేదు, శారీ సూపర్ అండి. ఓకేనా? త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. రెడ్ బ్లౌజ్ ఏదన్నా వేసుకోవచ్చు దీనికి. Three hundred free shipping. Screen shot తీసుకొని వాట్సాప్కి వచ్చేయండి. ఇంకా మీరు కట్టుకుంటే ఇది ఒక స్పెషలే అవుతుంది. ఇది ఎవరు కట్టుకోవచ్చు అంటే చాలా సన్నగా ఉన్న వాళ్ళు కట్టుకోవాలి, యంగ్ పీపుల్స్ కట్టుకోవాలండి. ఇది ఏంటంటే చాలా స్పెషల్ స్పెషల్ శారీ. దీన్ని నేను సెవెంటీన్ హండ్రెడ్కి అమ్మిన. ఇప్పుడు మీకు ఇది ఎలా వస్తుంది అసలు మీకు వీడియోల కంటే డైరెక్ట్ ఇక చెప్పాల్సిన పని లేదండి. డైరెక్ట్ చాలా చాలా బాగుంటుంది శారీ. చూస్తున్నారా ఈ షైనింగ్ వస్తుందా, ఈ మెరుపు? ఇది డబల్ శారీ అండి. శారీ లోపల నుండే వస్తుంది. మీకు ఏంటి అని క్లియర్గా చూపిస్తాను. ఇవి రెండు ఎట్లా అనేది ఉండండి, నేను దూరం వెళ్ళి చూపిస్తాను. ఈ మెరుపు వచ్చేసి ఇట్లా మీకు చీర పైన లేదు, చీర లోపల నుండి ఉంది, లోపల ఇంకొకటి ఉంది. అంటే డబల్ శారీ అండి ఇది. ఇది నేను ఈ శారీ సెవెంటీన్ హండ్రెడ్కి అమ్మినా అండి. ఇగో పళ్ళుకి ఇలా డజన్స్ వచ్చినాయి. డబల్ చీరలో రెండు లేయర్లు ఉంటాయి. ఇక చూడండి, రెండు చీరలు ఇవి. లోపల ఒక చీర ఉంది, మీకు ఇట్లా చూపిస్తా. ఈ చీర లోపల అంటే రెండు చీరలు అండి, ఇట్లా రెండు వచ్చినాయి. కిందికి ఒక చీర ఉంటుంది. ఎట్లా చూపిస్తే మీకు అర్థమవుతుందని తెలియట్లేదు, డైరెక్ట్ చూస్తుంది తెలుస్తుంది. కండి ఇక్కడ చూస్తున్నారా, ఇవి రెండు మధ్యలో ఇది ఇది జాయింట్ చేసిండ్రు. మధ్యలో ఈ రెండు చీరలు ఉంటాయి. ఈ మధ్యలో దానికి మనకు వచ్చేసి వర్క్ అనేది ఉందండి. ఈ షైనింగ్ ఈ వర్క్ అంతా మధ్యలో ఉంది.
దీని లోపల ఇంకొక చీర ఉంటుంది, రెండు చీరలు అండి. ఈ రెండు చీరలు ఎట్లా వచ్చినాయి అంటే హాఫ్ నుండి వచ్చినాయి, సగం శారీ నుండి వచ్చినాయి. ఇక్కడ నుంచి మంచిగా మీకు ఎలా కనబడుతుంది చూడండి కలర్. అయితే ఇది లంగమోని టైప్లో ఇచ్చిండండి. ఇక్కడ నుండి హాఫ్ శారీ మొత్తము రెండు చీరలు అండి. ఇక్కడ ఎక్కడ నుండి అయితే మనకి ఇట్లా మెరుపు కనబడుతుంది కదా, మెరుపు ఉంది కదండి లోపల, ఈ మెరుపు మొత్తం కూడా హాఫ్ శారీ మొత్తం ఉంది. ఎక్కడ నుంచి ఉందో అక్కడ నుంచి ఇవి రెండు చీరలు అన్నట్టు. ఇక్కడ వరకే ఉంది నేను పట్టుకున్న దగ్గర నుంచి. ఇక్కడ నుంచి ఇదంతా శారీ అంతా సింగిల్ శారీ ఇలా వచ్చింది. కలర్ వచ్చేసి బేబీ పింక్ లా వచ్చిందండి, లైట్ ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చింది బ్లౌజ్. ఇది ఇది వచ్చేసి బ్లౌజు. ఇది వచ్చేసి రౌండ్ మొత్తం వస్తుంది, లంగావోని టైప్ కదా ఇది వస్తుంది. ఇది హాఫ్ నుండి ఇట్లా డబుల్ శారీ ఉంటుంది, మొత్తం ఇట్లా షైనింగ్ ఉంటుంది అండి. పార్టీ వేర్ శారీ అండి. ఇది వచ్చేసి కోటా అండి. దీంట్లో ఒకే ఒకటి ఉందండి, ఒకటే పీస్ ఉంది. ఈ శారీ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్కి అమ్మినామండి, సిక్స్టీన్ హండ్రెడ్. ఇప్పుడు మీకు ఆఫర్లో ట్వెల్వ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. అంతా మీనాకారి వర్క్ వస్తుంది ఇలా చూడండి, దగ్గర నుండి చూసేయండి, అంత మీనా వర్క్ వస్తుంది. మంచి స్మూత్గా ఉంటుందండి, కంఫర్ట్గా ఉంటుంది. సస్పెన్స్ వస్తుంది. పళ్ళు ఎట్లా ఉందో బ్లౌజ్ కూడా అదే విధంగా వస్తుంది. చాలా కొన్ని చీరలు చూపించినాను, ఇంకా నెక్స్ట్ అయితే చాలా చాలా చీరలు ఉన్నాయండి. ఒక వంద చీరల పైనే ఉన్నాయి మీకు స్టాక్ క్లియరెన్సీ కోసం అయితే. సో నెక్స్ట్ వీడియోస్ అయితే చూసేయండి, ఫాలో అవ్వండి. ఎవరైనా మీరు తీసుకోవాలనుకుంటే ఇది అయితే చాలా తక్కువగానే ఉన్నాయి, మళ్ళీ మీరు తొందరగా పెట్టండి, మళ్ళీ పోయిన తర్వాత అడగొద్దు. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ ఎవరికైనా కావాలంటే శ్రీ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లోకి వచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఉందా అని కనుక్కొని పేమెంట్ చేయండి. ముందైతే ఎవరు పేమెంట్ చేయొద్దండి, మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ పేమెంట్ చేసేది కావాలంటే దొరకదు కదా, ఎందుకంటే ఎక్కువ లేవు. సో ఉన్నాయి, నాకు స్క్రీన్ షాట్ తీసి ఇది ఉంది అని నేను పే చేయమంటేనే పే చేయండి. ఓకే ఓకే వాట్సాప్కి వచ్చేయండి. మరి పైన ఉన్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్.